మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలంలోని బూర్గుపల్లి, గాజిరెడ్డిపల్లి గ్రామాలలో ప్రజా పాలన కార్యక్రమంలో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, కలెక్టర్ రాజర్షి షా, అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించాలనే ఉద్దేశంతో 6 గ్యారంటీలకు తీసుకొచ్చిందని అన్నారు. 6 గ్యారంటీలను అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. గతంలో నాయకులు ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే గ్రామాలకు వచ్చేవారని, ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదని అన్నారు. గతంలో ప్రభుత్వంలో ఏ చిన్న దరఖాస్తు ఇవ్వాలన్నా అధికారుల చుట్టూ తిరగాల్సి ఉండేది అని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారులే మీ ఇంటికి వచ్చి దరఖాస్తులు తీసుకుంటున్నారని కొనియాడారు.
మొదటిగా వేదికను అలంకరించిన కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, ఇతర ముఖ్య అధికారులకు, నా గాజిరెడ్డిపల్లి కుటుంబ సభ్యులకు, నా ముందున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకంగా, మనస్ఫూర్తిగా, ప్రత్యేకంగా మరి పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇంతకుముందు మీ గాజిరెడ్డిపల్లికి వచ్చినప్పుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా మీకు చెప్పడం జరిగింది. మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, మీ ఇంట్లో ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా, ఒక కొడుకులాగా, ఒక మన్మడిలాగా నేను పనిచేస్తా అని చెప్పి మీకు చెప్పడం జరిగింది. చెప్పినా లేదా తల్లి? చెప్పినా లేదా? కాబట్టి చెప్పిన విధంగానే ప్రభుత్వమే మీ ఊరికి వచ్చే విధంగా, అధికారులే మీ ఊరికి వచ్చే విధంగా, ఎమ్మెల్యేనే మీ ఊరికి వచ్చే విధంగా ఇవాళ ఏర్పాట్లు చేసినాం. ఇంతకుముందు ఎప్పుడైనా ఇట్లా అయిందా? ఇంతకుముందు ఎప్పుడైనా ఇట్లా అయిందా? కనీసం మనం పోతే ఆ ఎమ్మెల్యే ఇల్లు చుట్టో, మంత్రి ఇల్లు చుట్టో, అధికారుల చుట్టో తిరిగే పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు అధికారులే మీ ఊరికి వచ్చే విధంగా కలెక్టర్ గారు స్వయంగా, మరి అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరు కూడా మీ ఊరికి వచ్చి వాళ్ళ దరఖాస్తులు తీసుకుంటా ఉన్నారు. ఎంత అంటే నేను ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది, మనది ప్రజల ప్రభుత్వము, ప్రజల పాలన. కాబట్టి ప్రజాపాలన అని ఇవాళ మనం ప్రారంభించుకుంటా ఉన్నాం. కాబట్టి మీ అందరు కూడా మరి మంచిగా ఆ దరఖాస్తులలో మరి మీ అన్ని కూడా రాసి మరి అధికారులను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎవరికైతే ఫామ్లు ఫిల్అప్ చేయడం రాకపోతే వాళ్ళని ప్రత్యేకంగా మరి మీరు చొరవ తీసుకొని వాళ్ళు ఫామ్లు ఫిల్ చేసే విధంగా మరి మీరు వారికి సహాయపడాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి మీ అందరినీ కూడా ఇప్పుడే కాదు, నేను బతుకున్నంత కాలం, మీరున్నంత కాలం మన సంబంధం, మన అనుబంధం ఇట్లానే ఉండాలి. ఎప్పుడు ఇంతకుముందు ఇంతకుముందు ఓట్లు ఉన్నప్పుడు వస్తుండే, ఓట్ల తర్వాత మళ్ళీ కనిపిస్తుండేనా? ఇప్పుడు ఉన్నాయా ఓట్లు? మరి ఎందుకు వచ్చినా మీకోసం అంటే నేను మాట ఇస్తే వెనకకు పోయేటోడిని కాదు. తప్పకుండా తూచా తప్పకుండా దాన్ని మరి ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసి మీకు సహాయపడే విధంగా, మీ కష్టాలలో పాలు పంచుకునే విధంగా నేను పనిచేస్తాను. ఇంకొకసారి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నా. ఇప్పుడు ఇంతకుముందు ఎన్నికల ముందు చెప్తేనేమో ఓట్ల కోసం చెప్తున్నా అంటారు, ఇప్పుడేమో నాకు చాలా స్వేచ్ఛ వచ్చింది. ఇప్పుడు ఏదన్నా మాట్లాడొచ్చు, ఎందుకంటే ఇప్పుడు మాట్లాడితే ఓట్లు అనరు కదా. ఇంతకుముందు పనికిరాని వాళ్ళు ఉంటారు మన మధ్యలో కూడా, ఆడాడ లంగలు దొంగలు ఉంటారు, అరే ఓట్ల కోసం వచ్చిండు అంటుండే. ఇప్పుడు ఓట్ల కోసం కాదు, మీకోసం వచ్చినా, మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా ఉందామని వచ్చినా, మీ కష్టాలలో పాలు పంచుకుందామని వచ్చినా. కాబట్టి అదే విధంగా కొంచెం ఓపిక, సహనం, మీ సహాయ సహకారం కూడా నాకు కావాలా. మీ ఊరిని, మన ఊరిని అభివృద్ధి చేసుకోవాలంటే మీ సహాయ సహకారం, మీ ఓపిక కూడా కావాలా. కాబట్టి మీ అందరు కూడా మరి ఇంకొకసారి మీ అందరు కూడా ఇక్కడికి వచ్చేసినందుకు పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి ధన్యవాదాలు.